మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, కన్నుల పండుగ అనే జాతీయాన్ని మీరు వినే ఉంటారు కదండి. కన్నుల పండుగ అంటే అంతులేని ఆనందం అని అర్థం అండి. ఏదైనా ఒక విషయం కానీ సందర్భం కానీ మన కళ్ళకు చాలా బాగా నచ్చినప్పుడు, మన మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చినప్పుడు ఈ జాతీయాన్ని మనం వాడుతూ ఉంటామండి. ఈ జాతీయానికి నిలువెత్తు నిదర్శనాన్ని ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్కి వచ్చి ఒక లుక్ వేసి ఒక లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఈ పూల చెట్టుని గుర్తుపట్టారండి? ఈ చెట్టును చూడగానే నాకు కన్నుల పండుగగా అనిపించిందండి. నా రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. పూలను గుర్తుపట్టారా అండి? నందివర్ధనం పూల చెట్టు అండి. చూడండి ఎంత అందంగా ఉందో. చెట్టు నిండా పూలు విరబూసాయండి. ఎక్కడ చూసినా మొగ్గలు, చెట్టు నిండా మొగ్గలు, చెట్టు నిండా పూలండి. ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉందంటే ఒక పూల బొకేని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారేమో అన్నంత అందంగా ఉందండి. నేను ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సందర్భంగా ఓటు వేయడానికి వెళ్ళానండి. తిరిగి వచ్చేటప్పుడు ఒక ఇంటి ముందు ఈ పూల చెట్టు కనపడిందండి. అంతేనండి, నా కాళ్లకు బంధం వేసినట్లు అక్కడ ఆగిపోయాను. వెంటనే దీన్ని వీడియో తీసేసానండి. నేను తీయకుండా ఉండలేకపోయాను. ఈ అద్భుతాన్ని మీకు చూపించాలి అనుకున్నాను. సాధారణంగా ఎన్ని పూలు చెట్టు నిండా ఎన్ని పూలు విరబోయడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో మనం చూస్తూ ఉంటామండి. ఎన్నో బలమైన ఎరువులు ఇస్తే తప్ప ఇంత అద్భుతంగా పూలు పూయవు మన ఇళ్లల్లో అయినా సరే. కానీ ఈ చెట్టు ఇంటి బయట ఉందండి. దీనికి అసలు ఏమీ సౌకర్యాలు చేసినట్టు కానీ, ఎరువులు మందులు మాకులు ఉపయోగించినట్టు కానీ నాకు ఏం అనిపించలేదండి. ఇంటి బయట ఉందన్నమాట ఈ మొక్క. చూడండి ఎంత అద్భుతంగా ఎంత అందంగా చిట్టి చిట్టి గులాబీలు ఉంటాయి చూడండి, తెల్ల గులాబీలు, అంతలాగా గుత్తు గులాబీలు పూసినట్టు పూసేసినాయండి. మరి ఈ మొక్క మనందరికీ తెలుసండి. నేను నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను. నందివర్ధనం పూల మొక్క అంటారనమాట. దీని సువాసన చాలా బాగుంటుందండి. చాలా ఘాటైన వాసన ఉండదు. చాలా తేలికైనటువంటి సువాసనతోటి చాలా అందంగా ఉంటాయండి ఈ మొక్కలు. ఈ పూల మొక్క చాలా గుబురుగా ఒక పొదలాగా పెరుగుతుందండి. ఈ కాలం ఆ కాలం అని లేకుండా సంవత్సరం అంతా విరబూస్తుందన్నమాట. మీరు ఏ కాలమైనా చూడండి పచ్చగా ఉంటుందండి. ఎక్కడ ఒక ఎండిపోయిన కొమ్మ కానీ ఎండిపోయిన ఆకు కానీ మనకి కనిపించదు. ఇది మే నెల కదండి, మండు వేసవి అయినా సరే చూడండి ఈ మొక్క ఎంత పచ్చగా ఉందో.
ఈ పచ్చదనం దీని లక్షణం అండి. ఎల్లప్పుడూ ఏ కాలమైనా సరే మొక్క ఈ విధంగానే పచ్చగా ఉంటుందన్నమాట. దీని పువ్వులు మాత్రం గుత్తులు గుత్తులుగా తెల్లగా ముద్దగా పూసి చక్కగా సువాసనలు వెదజల్లుతూ ఉంటాయండి. మరి దీని ఆకుల్ని కనుక మనం తుంచేమనుకోండి, ఈ పువ్వులు ఎంత తెల్లగా ఉన్నాయో అంత అంత తెల్లటి పాలు కారుతాయండి. ఇంకా ఈ పూలని మనం ఇళ్లల్లో కానీ, మన పనిచేసే కార్యాలయాల్లో కానీ, తోటల్లో కానీ చక్కగా అందానికి పెంచుకోవచ్చండి. ఎందుకంటే గుబురుగా గుండ్రంగా ఉంటుంది కాబట్టి, అలా పెరుగుతుంది కాబట్టి చూడ్డానికి చాలా ముద్దుగా ఉంటుందండి చెట్టు. పొడవుగా ఏపుగా పెరిగిపోకుండా ఉన్న చోటే గుండ్రంగా ముద్దుగా పెరుగుతుందనమాట. ఎప్పటికీ పచ్చదనాన్ని ఇస్తుందన్నమాట. చెట్టు నిండా పూలు విరబూస్తుందండి. ఈ పూలని మనం చక్కగా దేవుడి పూజలకి మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఒక పూల బుట్ట తీసుకుని ఈ పూల మొక్క దగ్గరికి వెళ్ళామంటే ఇంకో పూల మొక్క దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేస్తుందండోయ్. బుట్ట నిండా మనకి పుష్కలంగా పూలు ఇస్తుందండి. అంత అద్భుతమైనటువంటి మొక్క అండి. మరి ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. మనకు తెలుసు కదండి, ఆయుర్వేదం ప్రకారం ప్రతి మొక్కలోనూ, ఆకులోను, పువ్వులోను, కాయల్లోను, వేర్లల్లోనూ, అన్నిటిల్లోనూ, గింజల్లోనూ, విత్తనాల్లో అన్నిట్లో ఔషధ గుణాలు ఉంటాయండి. ఆ విధంగా మా చిన్నప్పుడు ఎవరికైనా పంటి నొప్పి వస్తే దీని వేళ్ళు తీసుకుని శుభ్రంగా కడిగి ఆ వేళ్ళని నమిలేవారండి. అలా నమిలితే ఎవరికైనా చిగుళ్ళ వాపున్నా, పంటి నొప్పి ఉన్నా తగ్గిపోయేదండి. ఆ కాలంలో ఏదైనా అనారోగ్యం వస్తే గబగబా హాస్పిటల్కి పరిగెత్తడం, మందులు మాకులు మింగడం ఈ రోజుల్లో లాగా ఉండేది కాదండి. మన ఇంట్లో ఉన్నటువంటి పోపులు పెట్టే, మన పెరట్లో ఉన్నటువంటి పచ్చని మొక్కలే ఔషధాలండి. ఆ విధంగా అమ్మమ్మలు బామ్మలు ఈ చిట్కాల ద్వారా ఇంటిల్లిపాదిని కూడా ఆరోగ్యంగా ఉంచేవాళ్ళు అనమాట. ఇంకా ఈ పువ్వులు నాకు ఇంకా గుర్తుందండి. చిన్నప్పుడు మాకు కళ్ళ మీద పెట్టుకుని పడుకునేవాళ్ళం అండి. పువ్వులు కోసుకుని చక్కగా రెండు కళ్ళ మీద రెండు పువ్వులు పెట్టుకుని కాసేపు అలా పడుకునేవాళ్ళం అండి. అలా పడుకోవడం వల్ల కళ్ళు చల్లగా అయ్యేవన్నమాట. ఎవరికైనా కళ్ళ మంటలు ఉన్నాయనుకోండి, కళ్ళు దురదలు ఉన్నాయనుకోండి, ఇంకా ఏదైనా స్ట్రెస్కి గురైనాయి అనుకోండి, కళ్ళు అలసిపోయినాయి అనుకోండి, అలాంటప్పుడు nandivardhanam పూలు కోసుకుని కళ్ళ మీద పెట్టుకుంటే కళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి పువ్వులు. ఇంకా ఈ పువ్వులని ముద్దలాగా నూరేవారండి. ముద్దలాగా నూరి ఎవరికైనా చర్మ వ్యాధులు వస్తే గనక ఆ చర్మ వ్యాధుల మీద ఆయింట్మెంట్ లాగా పూసేవారండి. అలా పూస్తే గనక ఆ చర్మ వ్యాధులు తగ్గిపోయేవన్నమాట. ఇంకా రంగుల పరిశ్రమల్లో కూడా ఈ పూలని వాడతారంటండి. ఇంకా చాలా లాభాలు ఉన్నాయండి. దీనికి ఎండిపోయిన కొమ్మలు రెమ్మలు ఉంటాయి కదండి, వాటిని ధూపం వేసుకున్న దోమలు అవి పోతాయి. ఇంకా ఇల్లంతా కూడా సువాసన భరితంగా ఉంటుందన్నమాట. మనకు తెలుసు కదండి, ఏమన్నా యజ్ఞాలు యాగాలు హోమాలు చేసినప్పుడు సమిధలు అంటే కొన్ని రకాల చెట్ల ఎండిన పుల్లలు, వాటిని సమిధలు అంటారని చెప్పుకున్నాం కదా. వాటితోటి ధూపం వేసుకుంటే మంచిది, ఇంకా యజ్ఞ యాగాదుల్లో ఉపయోగిస్తే మంచిదని వాటి అన్నిటిని కూడా వాడుతూ ఉంటారండి. ఆ విధంగా ధూపం వేసుకోవడానికి పరిమళ ద్రవ్యాల్లోనూ ఈ పుల్లలు ఉపయోగపడతాయండి. చూసారా నందివర్ధనం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ మొక్క లో మెయింటెనెన్స్ మొక్క అండి. ఇంకా నిజం చెప్పాలంటే జీరో మెయింటెనెన్స్ అని చెప్పుకోవచ్చు. ఎవరింట్లో అయినా ఈ మొక్క ఉంటే చక్కగా ఒక ముదురు కొమ్మ కట్ చేసి తెచ్చుకోండి. తెచ్చుకుని వర్షాకాలంలో దాన్ని నాటుకున్నారంటే, రోజు కాస్త నీళ్లు పోసుకున్నారంటే చక్కగా బతికేస్తుందండి. ఒక్కసారి కనుక ఈ మొక్కను నాటారంటే ఇది జీవితకాలం బతికే ఉంటుందండి. తొందరగా చావు అనేది ఉండదు. దీనికి అసలు నీళ్లు పొయ్యకపోయినా సరే బతికేస్తుందనమాట. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే తట్టుకునే మొక్క అండి. కాకపోతే ఏ పూల మొక్కకైనా సరే ఎండ ఖచ్చితంగా తగలాలన్నమాట. నీడలో పెరగడం కష్టం కాబట్టి ఇలాంటి పువ్వులు పూసేటటువంటి మొక్కల్ని ఎండ తగిలే చోట మాత్రం వేసుకోవాలండి. ఆ ఒక్క జాగ్రత్త తీసుకుని కాసిన నీళ్లు పోస్తే ఎప్పటికీ మొక్క పువ్వులు పూస్తుందండి. ఇంకా మాకు చెట్టు నిండా విరబూయాలి ఏ కాలమైనా సరే అనుకుంటే గనక దీనికి కొంచెం మనం బలం ఇచ్చేటటువంటి ఎరువులను వేసుకోవడమేనండి. ఏముందండి, మనకు తెలుసు కదా, కిచెన్ కంపోస్ట్ వేసుకోవచ్చు, లీఫ్ కంపోస్ట్ వేసుకోవచ్చు, ఇంకా ఆవు పేడ ఎరువు వేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో మనం ఎరువులు తయారు చేసుకుని ఈ మొక్కకి ఇచ్చుకున్నామంటే ఈ మొక్క ఇంకా బలంగా గుబురుగా పెరిగి మనకి చెట్టు నిండా పువ్వులు మొగ్గలతోటి చక్కగా మనకి విరబూసేసి కన్నుల పండుగ చేసేస్తుందండి. మన రెండు కళ్ళు మనకి ఇంక సరిపోవు అన్నంత అందంగా ఈ చెట్టు పూస్తుందనమాట. మరి చూశారు కదండి, ఈ చెట్టు నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. చూడండి ఎంత అద్భుతంగా ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నాకైతే ఎంత సంతోషంగానో అనిపించిందండి. భగవంతుడు ఈ సృష్టిలో ఎంత అందమైన మొక్కల్ని, ఎన్ని పండ్ల మొక్కల్ని, ఎన్ని పూల మొక్కల్ని మనకిచ్చాడండి. వీటన్నిటిని మనం జాగ్రత్తగా కాపాడుకుని అందరిళ్లల్లో పెంచుకుని మన ముందు తరాలకి మనం వీటిని అందించాలండి. పూజ కోసం ఉపయోగపడతాయి, ఇంకా ఔషధాలుగా వాడుకోవచ్చు, ఇంకా అందం కోసం వాడుకోవచ్చు, ఇంకా మంచి ఆక్సిజన్ మనకి కావాలంటే ఇలాంటి చెట్లను మనం పెంచుకోవచ్చు. ఇంకా మన పరిసరాల్లో వాయు కాలుష్యం లేకుండా గాలి శుద్ధి అయ్యేలాగా ఇవన్నీ చేస్తాయండి మొక్కలు. కాబట్టి ఈ మొక్కల్ని తప్పకుండా ఈ నందివర్ధన మొక్కను తెచ్చుకుని అందరి ఇళ్లల్లోనూ పెంచుకోండి. ఇది చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చండి. దీనికోసం అసలు మనం కష్టపడక్కర్లేదు. ఇలాంటి కష్టం లేని మొక్కలనండి మనం పెంచుకోవాలి. అంతేగాని ఏది పడితే అది ఆ వీడియోలు ఈ వీడియోలు చూసి మన ప్రాంతాల్లో పెరగని మొక్కలు, ఇంకా చాలా కష్టపడితే తప్ప పెరగని మొక్కల్ని మనం పెంచుకోకూడదండి. కాబట్టి ఇలాంటి మన పరిసరాల్లో మనకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మనకు తెలిసినటువంటి మన పరిసరాల్లో చక్కగా పెరిగేటటువంటి మొక్కల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్కి ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వర్షాకాలంలో కన్నుల పండుగనిచ్చేటటువంటి ఈ మొక్కను నాటేసుకోండి మరి.